హలో.
ఏంటన్నా ఎక్కడున్నా ఇంత బిజీగా ఉన్నారు మీరు?
లేదు చెప్పరా, కొంచెం ఉందా?
ఎక్కడున్నారు?
మీరేడున్నారు?
నేను ఇంట్లో ఉన్నాను.
అవునా?
ఉమ్.
అయిపోయిందా మీటింగ్? మీటింగ్ ఉందంటే?
ఇప్పుడు అయిపోయింది. 6 అలా 6:30కి అయిపోయింది. వచ్చేసాను ఇంటికి.
అవునా, చెప్పురా.
ఏంటి ఇప్పుడు చెప్పండి నాకు, ఇక్కడ ఆఫీస్ లో ఉన్నాను కాబట్టి అంత మాట్లాడలేదు. అదే ఏంటి అరుస్తున్నారా?
అవును,
ఎందుకు అరుస్తున్నారు మీరు? పికప్ చేస్తున్నారు, డ్రాప్ చేస్తున్నారు, ఎందుకు అరుస్తున్నారు మరి?
పికప్ చేస్తున్నారు డ్రాప్ చేస్తారంటే పికపింగ్ డ్రాపింగ్ అదంతా ఓకే.
ఉమ్.
అంటే ఇప్పుడు ఏం చేద్దాం?
అంటే అంటే నాకు చూపించడానికి డ్రాప్ చేస్తున్నారు అంటే అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తది, నేను కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు జెలస్ ఉండాలని చేస్తున్నారా?
ఎందుకు కాదు, నిన్న వీడియో అట అది ఎందుకు పెట్టారు?
నాకు ఇష్టం ఉంది, బాగుంది కాబట్టి పెట్టాను. ఇంకొకటి ఏదో వస్తది ఆయన సైడ్ నుంచి పెట్టాను.
ఏంది?
అరే అన్నా, నాకు తెలుసు ఆయనకి లోపల నుంచి ఏదో ఉంటది ఒకవేళ నేను వీడియో పెడితే.
అవును, కొంచెం ఉండే నీ మీద ఆ వీడియో చూసి ఆయనతో కూడా లేదు.
అదే నాకు కూడా చాలా ఉంది యాక్చువల్లీ. అది గొడవ అయిపోయిన తర్వాత నాకు కూడా చాలా ఉంది లోపల, కానీ డ్రాప్ చేస్తున్నారు అసలు అది వినిన తర్వాత అసలు పోయింది.
అవును.
అదే అదే ఒక్క
ఏంటి అరే డ్రాప్ ఇప్పుడు నువ్వు వద్దన్నాకనే కదా డ్రాప్ చేసిండు, అప్పటి వరకు వేరే ఎవరిని చూడలే కదా.
సో అది విడిపోయిన తర్వాత నేను పెట్టాను కదా వీడియో, అప్పుడు వరకు నేనేం పెట్టలేదు కదా. బరాబర్ అంటే టోటల్ ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది కదా. ఎందుకు అరుస్తున్నారు మరి? అసలు ఎప్పుడు వస్తున్నారు ఆయన?
ఎప్పుడు వస్తే వస్తారు, రేపు వస్తారు అనుకుంటా.
ఓహో, ఓకే ఓకే. ఓకే.
ఆ వీడియో పెట్టినాక ఆయనతో కూడా లేదు, నువ్వంటే కొంచెం ఉండే. ఇప్పుడు ఆ వీడియో తీసి మొత్తం ఉన్నది కూడా పొడగొట్టుకున్నా.
అదే అదే ఉంది. ఒకవేళ ఉంటే నాకు మెసేజ్ చేయొచ్చు కదా హ్యాపీ న్యూ ఇయర్ లో, ఎందుకు చేయలేదు మెసేజ్? నా సైడ్ నుంచి చెప్పారా మీరు హ్యాపీ న్యూ ఇయర్? నేను చెప్పాను కదా మీకు, చెప్పండి హ్యాపీ న్యూ ఇయర్ అని.
చెప్తాను,
అయితే
నాకెందుకు చెప్తాను రా, నువ్వు చెప్పు అంటే అన్నారు. నేనేం చెప్పాలి?
ఓకే సరే, ఏం చెప్పాలి? ఎప్పుడు వెళ్తున్నారు మీరు ముంబై?
ఏమో తెలియదురా, మళ్ళా నాకు కూడా తెలియదు.
ఓకే.
ఇప్పుడు ఏం చెప్పాలి?
ఏం చెప్పానంటే మీరు ఎందుకు డ్రాప్ చేసావో నాకు క్లారిటీ కావాలి ఫస్ట్.
అవును, నువ్వు వద్దన్నందుకు ఏదో డ్రాప్ చేసాము. దేనికి డ్రాప్ చేసాము? నువ్వు వద్దా?
అరే నాకు కోపం వచ్చేసింది అన్న, ఎలా డ్రాప్ చేస్తావు, ఎలా డ్రాప్ చేస్తావు,
దేనికి కోపం వచ్చింది?
ఎందుకు డ్రాప్ చేసావు?
అరే నువ్వు వద్దన్నాకనే కదా మమ్మల్ని పిచ్చోన్లాగా చేసినావు.
దాని ముందు కూడా చేశారు కదా, దాని ముందు కూడా చేశారు, సెట్లు అందరు ముందు తినిపించారు. ఓకే, అందరు చెప్పారు నాకు అన్ని డాన్సర్స్ చెప్పారు.
చెట్లు అందరి ముందటనా? అలా అలా
ఓకే,
చెట్లు తినిపించారా?
తినిపించారు ఐశ్వర్యకి. ఓకే,
అంటే నేనే తినిపించేది నేనా వాళ్ళ?
ఆహా, అంటే మాస్టర్ తింటున్న అప్పుడు మా అమ్మాయికి పెట్టారు,
నేనెటు పోయినా?
ఢిల్లీలో పెట్టారు. ఓకే, తినిపించారు. సో నాకు తెలుసు.
నేనెటు పోయినా?
నాకేం తెలుసు, ఇప్పుడు డాన్సర్స్ ఇది కూడా చెప్తారా రాజు అన్న ఎటు పోయారంటే ఆయనకి ఏం తెలుసు,
మరి నాకు తెలియకుండా తినిపించిందంటే ఇప్పుడు
నాకు తెలియదు అన్న. నాకు ఒక్క పర్సన్ కాదు, అందరు చెప్పారు.
లేదా? ఆహా, ఇప్పుడు నేను చెప్పే ఓ చెప్తున్నా, ఇప్పుడు నాకు తెలియకుండా నీకు ఎప్పుడైనా తినిపించిందా? తినిపెళ్ళి. నాకు తెలియకుండా ఎవరన్నా తిన్నారా? తినలే. నువ్వు ఎట్లా అంటున్నావు?
అండ్ మరి మీరు నాకు నేను ఎందుకు చెప్పలేదు బిఫోర్? ఏంటంటే ఓలే ఓలే పాపాయి సాంగ్ లో కూడా డ్రాప్ చేశారు. ఇంకొకటి ఒక చెప్పండి, ఈ ఓలే ఓలే పాపాయి నితిన్ సాంగ్ లో ఎందుకు కంపెనీ బండి ఎందుకు లేదు?
అది నాకు తెలియదు. ఇప్పుడు అది పర్సనల్, నేను ఎట్లా అడుగుతా?
అదే ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు, మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా.
అరే ఆయనకి ఏదో మైండ్ బాగాలేదు కాబట్టి కంపెనీ బండి
అంటే అప్పుడు అంతే, నాకు కూడా మైండ్ బాగాలేదు, అందుకే వీడియో పెట్టాను. ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోప్పడతారు, నాకు అదే కావాలి. ఆ వీడియో చూసి ఆయన కోప్పడతారు, ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది, అందుకే పెట్టాను ఆ వీడియో, కావాలని పెట్టాను. చెప్పండి,
కావాలని పెట్టింది. ఇప్పుడు ఏం చేయమంటావు ఫైనల్?
కావాలి ఫైనల్ ఏం లేదు, నేను కావాలని పెట్టాను. అవును అంతే. మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు, నాకు ఫీల్ అవుతది కదా, ఖచ్చితంగా ఫీల్ అవుతది, అందుకే కావాలని పెట్టాను.
అవును, ఫీల్ అరే ఫీల్ అవుతారంటే నీకు వద్దన్నాక అవసరం లేనప్పుడు ఏం చెప్తాను?
వద్దు నాకు ఓకే అన్న, ఒకవేళ రెస్పెక్ట్ ఉంటే
ఎవరు వద్దన్నారు? నీకు రెస్పెక్ట్ ఇచ్చింది, చాలా ఇచ్చాను, చాలా.
ఇవ్వలేదు. ఓకే, ఫస్ట్ చాలా ఇచ్చారు, నేను కూడా చాలా ఇచ్చానన్న. లాస్ట్ లో అసలు చాలా తప్పు చేశారు.
ఏమి ఇచ్చా?
ఓకే, సో ఏంటంటే నేను ఏమైనా చేశాను, కావాలని చేశాను, కావాలని చేశాను.
నీ కోసం అన్ని చేసినాము, నువ్వు చిన్నదానికి ఇవన్నీ చేసినావు. నిన్నదాకా నీకంటే కొంచెం మర్యాద ఉండే.
ఓకే, నా కోసం చేశారు కదా, మంచి ఉండాలి ఆయనకి, ఫ్యూచర్ లో మంచి ఉండాలి. నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి, డాన్సింగ్ వీడియోస్, అది కూడా అప్లోడ్ చేస్తాను. అప్పుడు కింద నుంచి ఉంటది అక్క నుంచి. ఓకే,
ఏమైంది?
రిహర్సల్స్ వీడియోస్ ఉన్నాయి, సో అది పెడుతున్నాను నేను.
ఏం బెదిరిస్తున్నావా?
బదిరిస్తున్నాం కాదు, ఏ దాంట్లో ఏం బదిరి అంటే ఇచ్చాలి అంటే అన్ని తెలిసిపోయింది కదా, నార్మల్ పెడతాను అంతే చెప్తున్నా.
అంటే వీడియోస్ పెట్ట నార్మల్ బెదిరిస్తున్నావు అంటున్నా. ఇప్పుడు ఎందుకు పెడుతున్నావు?
లేదు లేదు లేదు, అరే ఇప్పుడు నేను బెదిరిస్తే ఏముంటది? లేదు కదా, మేము ప్రేమిస్తున్నాను, పెళ్లి.